ఎప్పుడో ఓడిపోయే బ్రతికిది, ఎప్పుడో పతనమయ్యే బ్రతికిదే. అందుకే నీ పునాది ఈరోజు నువ్వు ఎక్కడ వేయాలనుకుంటున్నావు చూసుకో బిడ్డ.
అందుకే నీ పునాది ఈరోజు ఎక్కడ వేయాలనుకుంటున్నావు?
క్రీస్తు అనే బండ పైన కడతావా, లేక క్రీస్తు లేని ఇసుక మీద కడతావా?
లేక లేని
చెప్పండి, ఎక్కడ కట్టుకుంటావు?
చెప్పండి, ఎక్కడ కట్టుకుంటావు?
ఇసుక మీద కట్టిన పునాది కూడా ఆ వాన వచ్చిందట, ఆ పునాది మీద కూడా వరద వచ్చిందట, ఇంకేమొచ్చింది?
పునాది కూడా వాన కూడా
గాలి కూడా వచ్చిందట.
గాలి కూడా వచ్చింది.
ఏమైందట? అది కూలిపోయింది. మరి క్రీస్తు అనే బండ మీద కట్టబడిన పునాది తట్టుకొని నిలబడగలిగింది. ఈరోజు నీ శ్రమలలో, నీ శోధనలో, నీ కష్టాల్లో, నీ కన్నిటి మధ్యలో నువ్వు నిలకడగా నిలబడాలనే ఉద్దేశం అయింది.
ఈరోజు శ్రమలలో, నీ శోధనలో, నీ కష్టాల్లో, నీ కన్నీటి
నీ శ్రమల వెనక ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు నా దేవుడు.
శ్రమల వెనుక
ఆ శ్రమల వెనక ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు కాబట్టే చూడండి, ఎంతో మంది పరుగులు తీసి వచ్చారట. ఈ మాట చెప్పనివ్వండి నన్ను. ఎంతో మంది పరుగులు తీసి వచ్చారట. ఎంత లేసి బాధలు పడ్డావు యోబు, ఎంత లేసి కనికరము లేక.